Welcome back to Bammagari Muchatlu. ఇది కనకాంబరాలు చెట్టు అండి. కనకాంబరాలు బాగా వస్తున్నాయి. ఇవి కూడా కనకాంబరం. కనకాంబరాలు కూడా ఎండు ఎండిపోతున్నాయి. పూలు కంకులు కంకులు పడి ఎండిపోతున్నాయి. కనకాంబరం చెట్టు ఎండిపోయింది. ఎండు కొమ్మలన్నీ తీసేస్తున్నా కనకాంబరాలకి. కనకాంబరాల ఆకులు అన్నీ ఎండితేనో అవన్నీ తుంచేస్తున్నా.
అత్త నీళ్ళు
కదిలిచ్చు, అది పడుద్ది. పిచ్చాకులు, ఎండాకులు, గడ్డి మొక్కలు వీడియో తీసుకుంటా కనకాంబరాల చెట్ల కాడ. ఆయన ఫోన్ చేస్తే నిమ్మ తోటలో గాలికి ఏమన్నా కాయలు రాలినేమన్నా అసలు కలవట్లా,
అసలు ఫోన్లే పని చేసి అల్లు కోడి దరువుకోపో రాశా, అల్లు కోడి దొరుకుపో, అల్ల కోడి దరగరా పోయి తోలుకో
పని చేయట్లే అసలు ఫోన్లు, రాత్రి నుంచి పని చేయట్లే. కనకాంబరాల చెట్టు బాగుంది.
దరువుకో పోయి రాళ్ళు ఎక్కువ పోద్ది. నీళ్ళు నీడ తగ్గుతారని
అవునవును, కొద్దిగా ఆడుకున్నా బాధే.
రాసి అయిపోతాయేమో మరి.
అందుకనే నేను అట్టా చూసుకుంటా అంట్ల వరకు గడిగి వచ్చా. ఇళ్ళపా జిమ్మా ఆ ఫ్రిడ్జ్ కాడు కారుతుంటే ఒక పెట్ట మొద్దు పట్ట ఒకటి వేసి పెట్టేసా. నీళ్ళు కారుతున్నాయి ఫ్రిడ్జ్ కాడ. కరెంట్ లేకపోతే ఇదే సోఫా. కనకాంబరం పూలు మూడు చెట్లు పోతున్నాయి కనకాంబరాలు.
నాయనమ్మ, ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి చూడు.
ఉన్నాయి కనకాంబరం చెట్లు చేస్తున్నప్పుడు. ఇందాక చామంతి చేసా, ఇప్పుడు కనకాంబరం చెట్టు.
ఓ,
బెండకాయలు అన్నీ ముదిరిపోయినాయి తెచ్చి. ఎంత ఎంత అయింది చిన్న కొట్టు.
మళ్ళీ ఎగిరేస్తాయా?
కనకాంబరాలా?
ఉమ్.
కనకాంబరాలు బాగా పోస్తాయి. ఇప్పుడు వర్షాలు పడితే చెట్లు బాగా పెరిగి కనకాంబరాలు పువ్వులు బాగా పోస్తాయి. చెట్లు బాగా పెంచుకుంటే, ఎక్కువ చెట్లు పెంచుకుంటే మరిన్ని పూలు పోస్తాయి అన్నమాట.
ఎండాకాలం అయితే ఎండిపోతాయి.
ఎండాకాలం ఎండుతాయి. ఇప్పుడు వర్షాలు పడితే బాగా పోస్తాయి. ఇక మునుపు ఎప్పుడో దారిలో వస్తా నాలుగు కంకులు దుంచుకొచ్చినాయి. అవి నీళ్ళల్లో అయితే పట్ట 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 ఉన్నాయి. ఆ కుండీలో పోసి చూద్దాం అనుకుంటున్నా. వాన పడిందిగా.
అవి మొలుస్తాయి, కాస్త నీళ్ళు పోయాలి కదా, ఎప్పుడు నీళ్ళు
బ్రహ్మాండంగా వచ్చాయి. నేను నేలాగా పోసి ఉంటే నేను ఎప్పటికీ ఇదే పని కదా వీటికి. చెట్లకి బాగా నీళ్లు పోయటం, పిండి మిగిలితే అన్నం మిగిలితే నిన్న రెండు టబ్బులకి కలిపి పోసా అన్నిటికీ. అదే ఒక ఆయన వచ్చి ఇక్కడికి వీళ్ళ ఇంటికి ఎదుగో రమ్ము కాదనుకో, అమ్మ మాకు అసలు బతకు, నువ్వేం పెడుతున్నావు వాటికి అంటున్నాడు.
నీళ్ళు నీళ్ళు పోస్తా ఉన్నారు.
కనకాంబరాలకు కూడా ఎంత బలం వేస్తున్నానో అసలు. నాలుగైదు చెట్లన్నా ఉంటే చాలని.
ఎంత బాగా చూసుకుంటే అంత బాగా,
విరజాయి విరజాజి అయితే దాని ఇష్టం వచ్చినట్టు కొమ్మలు అనా కొమ్మలు పుట్టుకొస్తుంది. ఇక పోతాయి, ఇక పోతాయిలే,
తడిసిందే కొమ్మలు.
ఇంకా పోస్తాయి. కనకాంబరాలు కూడా బాగా పోస్తాయి ఇంకా.
ఎంత బాగా చూసుకుంటే అంత బాగా పెరుగుతాయి అవి.
మరి అంతే, మనం ఎంత బాగా చూసుకుంటే అవి మన ఇంకా అంత బాగా చూస్తాయి అన్నమాట ఎప్పుడైనా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.